శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. ఐశ్వర్య యోగం శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర భాష్యం విభాగం పదమూడు. ఈరోజు అమ్మవారి నామము ఓం చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కఛాయై నమః. చంపకం అంటే సంపంగి, పున్నాగం అంటే సురపొన్న, సౌగంధం అంటే అనేక రేకులు కలిగిన కలువ జాతికి చెందిన సువాసనాభరిత ఎర్రని పుష్పం. ఇప్పటికీ ఇవి హిమాలయాల్లో ఉన్నాయి. ఇట్టి పుష్పాలతో అమ్మవారికి కొప్పు దర్శనం ఇస్తున్నది. అమ్మవారి కేశాలపైన చెప్పిన పూల వాసనలతో కూడినది అని అసలు పూలకి కూడా అమ్మవారే తన కేశాలలో ధరించడం వల్ల సుగంధం వచ్చిందని అంతరార్థం. సకల పాపాలు కేశాలను ఆశ్రయిస్తాయి. కేశాలు సుగంధం అంటే పాపరాహిత్యము, పవిత్రతత్వం. మహాపుణ్య సంపద ఉంటే జుట్టు సుగంధం వెదజల్లుతుంది. అందువలన అమ్మవారు నా కేశాలను స్మరించండి, మీ పాపాలను కడిగి వేసుకొని సద్బుద్ధిని పొందండి అని చెప్తుంది. మంత్రప్రయోగం ఫలితం. పూర్వజన్మ పాపాలు వ్యాధి రూపంలో బాధిస్తాయి. రోగాలు తొలగాలంటే ముందు పాపాలు తొలగాలి. ఈ మంత్రాన్ని తొంభై రోజుల పాటు రోజుకి నూట ఎనిమిది సార్లు జపం చేస్తే దీర్ఘరోగాలు నయమైపోతాయి. నలభై ఒక్క రోజులు చేస్తే తీవ్ర పాపాలు తొలగిపోతాయి. పిల్లలు దారి తప్పి ప్రవర్తిస్తున్నప్పుడు నూట ఎనిమిది రోజులు రోజుకి తొంభై రోజులు జపం చేయిస్తే వారు సత్ప్రవర్తన అలవర్చుకుంటారు. ఎవరి మీద అయినా ఈర్ష్య పెంచుకొని వారు ఈ మంత్రాన్ని రోజుకి పదకొండు సార్లు జపిస్తే దుర్గుణం తొలగి ప్రశాంతంగా జీవిస్తారు. అమ్మవారి గురించి తెలుసుకున్నారు కదండి. సహస్రనామాలన్నీ చదవలేని వాళ్ళు అమ్మ యొక్క చిన్న చిన్న నామాల యొక్క అర్థం చేసుకొని పారాయణం చేటుకో చేసుకోవడం కోసమే నేను ఈ వీడియోలు పెడుతున్నాను. తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.